హాయ్ అండి. One eight five two one Vizag నుంచి కడప వెళ్ళే ఎక్స్ప్రెస్. కడప కంటే కూడా తిరుమల తిరుమల ఎక్స్ప్రెస్ అంటే బాగా తెలుసండి అందరికీ. అదిగోండి, ఫస్ట్ అయితే ఒక పెట్టే ఉంది, లాస్ట్న రెండు పెట్లు ఇచ్చాడు. ఒక్కొక్కసారి అయితే ఫస్ట్ రెండు పెట్లు ఉంటున్నాయి, లాస్ట్ రెండు పెట్లు ఉంటున్నాయి. అదిగో జనరల్ చూస్తే ఇప్పుడైతే ఖాళీ ఉండదు. ఫస్ట్ మనకి వైజాగ్లో బయలుదేరినప్పుడు మధ్యాహ్నం టూ పిఎంకి బయలుదేరుతుందండి. ఆ టైంలో అయితే కొంచెం ఫ్రీగానే ఉంటుంది. తర్వాత తర్వాత జనం అయితే వస్తారు. కాకపోతే ఈ రద్దీ లాస్ట్ వరకు అంటే తిరుపతి వరకు ఉంటుంది అనుకుంటే మటుకు తప్పే కదా, లాస్ట్ వరకు అయితే ఉండదండి. ఎందుకంటే ఇది వైజాగ్లోనే ఆల్రెడీ ఫుల్ అయిపోతుంది, కొంచెం మధ్య మధ్య దిగుతూ ఉంటారు. కాకపోతే మీకు ఇంకా ఏలూరు, విజయవాడ, విజయవాడలోకి అయితే మొత్తం ఖాళీ అయిపోతుంది ట్రైను. ఎందుకంటే విజయవాడ నుంచి తర్వాత తిరుపతి వెళ్ళే బళ్ళు, దీనికంటే ముందు తిరుపతి వెళ్ళే బళ్ళు చాలా ఉన్నవి. దానివల్ల వాటి దానికి వెళ్ళిపోతాం మూలాన దీనికైతే జనాభా తగ్గిపోతారండి. అంటే అప్పటికప్పుడు మీరు ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి అనుకున్నవారు అయితే పర్వాలేదు, హ్యాపీగా ప్రయాణించవచ్చు. మరీ పడుకుని వెళ్ళే ట్రైన్ అయితే నేను చెప్పను, కూర్చుని హ్యాపీగా ఫ్యామిలీతో కబుర్లు చెప్పుకుంటూ అప్పటికప్పుడు వెళ్ళాలి, సెలవులు వచ్చాయి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళండి. తిరుమల ఎక్స్ప్రెస్ అండి. ముందు ఒక రెండు బోగీలు ఉంటాయి, లాస్ట్లో ఒక రెండు బోగీలు ఉంటాయి. అలాగే పెద్దవాళ్ళకి ఒక భోగి ఉంది. ఇంకొక విషయం ఉండోయ్, లేడీస్కి సపరేట్ భోగి అండి. లేడీస్కి అయితే హ్యాపీగా. ఇంకా అందులో మగవాళ్ళని అయితే అసలు ఎక్కనివ్వరు కూడాను. ఎందుకంటే నేను చూస్తున్నాను, ఎవరో ఒకరున్నా దింపేస్తారులేండి, ఎంత లేడీస్ కదా, కాకేసి మరీ దింపిస్తారు. అది ఇంకో ట్రైన్ అయితే ఆగింది. మనకి ట్రైన్ స్టార్ట్ అవుద్ది. స్టార్ట్ అయ్యాక గొడవలు ట్రైన్లో మొదలవుతాయి. అలాగే మీకు విజయవాడలో కూడా ట్రైన్ ఆగుతుంది చూపిస్తాను, అక్కడి బయలుదేరుతుంది చూపిస్తాను. మీరు మిస్ అవ్వకుండా మన వీడియో చూడండి. అలాగే మన how is my train share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. అదిగో గొడవలు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. నువ్వా నేనా అంటూ గొడవ గొడవలు పడుతూ ఉంటారు. చూసారా పైన ఒక్కోసారి ఈ మాత్రం ఖాళీ కూడా ఉండదు అండి, ఒక్కోసారి ఖాళీ ఉంటుంది. కాకపోతే అంటే ఇప్పుడైతే చూడండి రద్దీ అయితే ఉంది. ఇంకా మనకి ఏలూరు తర్వాత విజయవాడ అయితే ఖాళీ అవుతుంది. నేను అయితే మీకు చెప్తుంది అదే. పడుకున్నారు చూసారా, కూర్చుని అయితే పడుకున్నారు, పాపం నించుని ఉన్నారు. అంటే ఇప్పుడు వరకు కొంచెం బాగానే ఉంది. ఇక్కడ ఇప్పుడు ఇంకో తాడేపల్లిగూడెం స్టేషన్ వచ్చాక రద్దీ అయితే పెరిగిందండి. మరి అంతే కదా. తినండి తినండి, ఇంకా సీట్ దొరికింది కదా, ఎంజాయ్ ఎంజాయ్ చేయండి. <laughs> అది కూడా అమ్మాయి అనుకున్నారు, సీట్ దొరికిన వాళ్ళు అయితే అమ్మాయి అనుకుంటారు. పాపం నించున్న వాళ్ళు అయితే నించుని ఉంటారు, కూర్చున్న వాళ్ళు అయితే పర్వాలేదు కదా, లేదు కదా మరి.
అదనమాట. అదిగో మన తిరుమల ఎక్స్ప్రెస్ అయితే బయలుదేరిందండి, వెళ్తుంది వెళ్తుంది. నెక్స్ట్ ఏలూరు వస్తుంది చూడండి, తర్వాత విజయవాడ వస్తుంది. అదిగో ఆల్రెడీ మాటలో అదిగోండి ఇది విజయవాడ అండోయ్. అదిగో ముస్లిమ్స్ పిల్లలు అనమాట. చూడండి ఎంతమంది ఉన్నారు ఏకంగా. అదిగో వాళ్ళు ఎక్కడికో మొత్తానికి ప్రయాణం అయ్యారు, వాళ్ళ దేవుడి దగ్గరికి వెళ్తున్నారు. చూసారు ఎంతమంది ఉన్నారు, అవును కదా. అదిగో తిరుపతి విశాఖపట్నం తిరుమల ఎక్స్ప్రెస్. అందుకే మీకు మళ్ళీ బండి నేమ్ కూడా చూపిస్తున్నాను, మళ్ళీ మీరు చూపించలేదు అనుకుంటారు, మళ్ళీ ఏ బండి చూపించేస్తున్నాను అనుకుంటారు. అదిగోండి విజయవాడ, నేను చెప్పానా లేదా ఖాళీ అవుతుందని, మొత్తం ఖాళీ అయిపోయింది. ఇక్కడ నుంచి కొంచెం ప్రయాణం అయితే ఇలాగే సాగుతుంది. మరీ జనం అయితే మరీ ఎక్కువైతే ఏమీ ఎక్కారు. హ్యాపీగా అది కూడా కాలు పెట్టుకోండి, పడుకున్నారు. అప్పుడే పక్కేస్తారు లేడీస్ అయితే. టైం ఎంత అయింది అనుకుంటున్నారు ఇప్పుడు చెప్పండి? ఎగ్జాక్ట్లీ ఇక్కడ ఎంత ఎనిమిది ఎనిమిది పావు అయింది, అప్పుడే పక్కేస్తారు. అదే ఇంటికాడ మీరు వేస్తారా సీరియళ్ళు సినిమాలు చూస్తూ నైట్ పదకొండు పన్నెండు ఇంటికాడ వచ్చే మీ ఆయన గారికి వండటం, పిల్లల్ని పడుకోబెట్టడం జరుగుతుంది. ఇక్కడైతే పక్కేశారు. అంతే కదా, మరి ప్రయాణం లేండి అలసిపోతారు కదా, ఓకేనా. అలాగే ఇంకా మీకు మరికొన్ని ట్రైన్స్ నేను చూపిస్తాను మన హౌస్ my ట్రైన్లో. Thank you, thank you, share, like, subscribe. Thank.